జిల్లా పరిషత్ చైర్మన్ పదవికిపై అవిశ్వాస తీర్మానం పెట్టిర్రు సునీతారెడ్డిపై. మళ్ళీ ఆ అవిశ్వాసంపై ఇప్పుడు గ్రీన్ సిగ్నల్ వచ్చింది. వారం రోజుల్లోనే ఈ ప్రక్రియను ప్రారంభించి ప్రారంభించాలని చెప్పి ప్రభుత్వాన్ని ఆదేశించడం జరిగింది. రాష్ట్ర ధర్మాసనకెళ్ళిన బీఆర్ఎస్ జెడ్పీటీసీలు వారంలోగా ప్రక్రియ ప్రారంభించాలని ఆదేశం ఇవ్వడం జరిగింది. వికారాబాద్ జెడ్పీ పర్సన్ కాంగ్రెస్లో చేరడం వల్ల అవిశ్వాస నోటీస్ ఇచ్చిన పన్నెండు మంది బీఆర్ఎస్ జెడ్పీటీసీలు ఈ డిమాండ్కు కోరడం జరిగింది. పన్నెండు మంది జెడ్పీటీసీలు ఆమెపై, సునీతారెడ్డిపై అవిశ్వాసం పెట్టడం జరిగింది. ఈ ప్రక్రియను వేగవంతంగా చేసి ఆమెను ఆ పదవి నుంచి తప్పుకునేలా చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పన్నెండు మంది జెడ్పీటీసీలు వాళ్ళ ఆలోచన విధానాన్ని ప్రజలకు వెళ్ళబుచ్చారు. అలాగే రంజిత్ రెడ్డికి సంబంధించిన ప్రచారం కూడా ఇందులో భాగంగానే జరుగుతుంది. మరోవైపు ఆమెపై అవిశ్వాస తీర్మానం పెట్టాలనే ఆదేశాలు ఇవ్వడంతో జడ్పీ చైర్పర్సన్ పదవి పోయే పరిస్థితి ఉండడంతో సునీతారెడ్డి ఇప్పుడు సందిగ్ధంలో, కొంత బాధలో ఉన్నట్టు తెలుస్తుంది విశ్వసనీయ వర్గాల ద్వారా.